Hello everyone, welcome to RFocus Media. Y S R Congress party వాళ్ళకి ఏదో బొండా ఉమాబాయి గారిది, బుచ్చయ్య చౌదరి గారి టాపిక్ దొరికిందని చెప్పేసి అంబటి రాంబాబు గారు ఇమ్మీడియట్లీగా ప్రెస్ మీట్ పెట్టేసి ఏదో నానా రాంద రాదంతకం అయితే చేశారు. ఈడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం ప్రజలకు సమస్యలు వస్తే, పనులు జరగకపోతే ఎవరినైనా ప్రశ్నిస్తారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారినే కాదు, రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారిని కూడా ప్రశ్నించడానికి రెడీ వాళ్ళు. వాళ్ళకి కావాల్సింది ప్రజలకు జరగాల్సిన మేలు, ప్రజలకు అందు అందుబాటులో ఉండాల్సిన అవసరాలు. ఇది కనుక ఎక్కడ బ్రేక్ అయినా సరే కూడా వాళ్ళు లోకేష్ గారినన్నా అడుగుతారు, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతారు, పవన్ కళ్యాణ్ గారిని అడుగుతారు. తప్పేముంది వాళ్ళు అడిగిన దానిలో? అందుబాటులో ఉంటలేరు, పవన్ కళ్యాణ్ గారు చెప్తే కానీ పనులు ఏం పని అప్రూవల్ ఈయనని చెప్పి అని అన్నారు. దానిలో తప్పేముంది? పవన్ కళ్యాణ్ గారి శాఖకు సంబంధించింది అది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించింది, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో లేనప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్తేనే మేము పనులు చేస్తామని చెప్పి వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళకు ఒక పద్ధతి ఉంది. ఆయన చెప్పిండేమో పవన్ కళ్యాణ్ గారు, ఎవరంటే వాళ్ళు వచ్చాడు ఇష్టానుసారంగా చేస్తే మీరు ఇది చేయకండి, నేను నేను ఏదానికైనా అప్రూవల్ కావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుండు, వాళ్ళు అది ఫాలో అవుతారు. దానిలో మీరు అంతగానో భూతద్దం పెట్టి ఫస్ట్ బొండమ్మ గారు అందుబాటులో ఉన్న అంబటి రాంబాబు అయితే మాత్రం ఆయన ఏజ్లో పెద్ద పెద్ద మనిషి అయిండు. ఎంత ఎట్లా మా ఏమైనా మాట్లాడదామంటే కూడా ఆయన ఏజ్ కన్నా రెస్పెక్ట్ చేయాల్సి వస్తుంది. కానీ ఆయన ఇట్లా కళ్ళలు ఇట్లా ఒత్తులు పెట్టుకుని కూర్చుంటాడు. ఆయన ఎప్పుడు ఏదన్నా టీడీపీ వాళ్ళు కానీ కూటమి వాళ్ళు కానీ ఏదైనా తప్పులు మాట్లాడతారా, ఏ ఎంత తప్పున ప్రెస్ మీట్ పెడదామా, ఎంత ఎంత తప్పున బురద రాద్దామని చెప్పి. ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఒకసారి గెలిచిండు, మినిస్టర్ ఒకసారి చేసిండు. ఇక ఆయనకు అర్థమైపోయింది, ఇంకా ఆయన మళ్ళీ ఎమ్మెల్యే గెలవాలన్నా మినిస్టర్ చేయాలన్నా అది కాదని చెప్పి ఏదో ఒకలాగా పబ్లిక్లో ఉండాలని చెప్పి ఆయన ఆశపడుతుండు అంబటి రాంబాబు గారు. కూటమి ప్రభుత్వం నుంచి ఏ చిన్నది వచ్చినా సరే అప అసెంబ్లీ సమావేశాలు అయినాయి, మీ మీకేమైనా అంత ఇది ఉంటే, మీకేమైనా అంత కన్సర్న్ ఉంటే నువ్వు అంబటి రాంబాబు గారు మీరు చెప్పండి మీ జగన్మోహన్ రెడ్డి గారికి, అసెంబ్లీకి పో అన్నా, అట్లీస్ట్ నువ్వు పోకపోయినా సరే కూడా నీకు పోయే ధైర్యం లేకపోతే ఇంకా మిగతా పది మంది ఉన్నారు కదా, వాళ్ళన్నా పంపించు, వాళ్ళన్నా మాట్లాడతారు అని చెప్పి చెప్పు. నువ్వు ఊరికే వచ్చి ప్రెస్ మీట్లు పెడితే ఎవడు దేగడు, ఎవరికి అవసరం లేదు కూడా అవసరం లేదు. నీ ప్రెస్ మీట్ అంటే కామెడీ అయిపోయింది అందరికీ. ఆంధ్రాలో అంబటి రాంబాబు ప్రెస్ మీట్ అంటే నవ్వుతారు అంతే. ఇంకా నీకు వేరే ఏ పని లేదు కాబట్టి నువ్వు వచ్చి దానిలో కూర్చుంటున్నావు. కానీ మీ ఇంక వేరే నాకు తెలిసి వేరే ఎవరు కూడా అంతగానో ప్రెస్ మీట్లోకి వస్తలేరు. ఒక నువ్వే ఈ మధ్య బాగా ఎక్కువ చేస్తున్నావు. మరి ఎందుకు అంతగానం చేస్తున్నావు నీకే తెలియాలి అది. బొండమ్మ గారు ఏమన్నారు, పొల్యూషన్ కంట్రోల్ కంట్రోల్ బోర్డులో మాకు రావాల్సిన అప్రూవల్స్ ఏవైతే ఉన్నాయో మేము పోతే పవన్ కళ్యాణ్ గారు అక్కడ లేనప్పుడు మాకెవరు పనిచేసి పెడతలేరు అని చెప్పేసి అన్నారు ఆయన. దానిలో తప్పేముంది అంట అంటున్నా అందులోని. దానిలో అంతగానం నువ్వు భూతత్వంలో పెట్టి ప్రెస్ మీట్లు పెట్టి చెప్పాల్సిన అవసరం ఏముంది ఆడ? ఆయన ఏం ఆయన తప్పు చేసిందని చెప్పలేదు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు పని చేయలేదని చెప్పలేదు, ఇవేం లేదు కదా ఆడ. జస్ట్ ఆయన పోయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే పని వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు చెప్తేనే చేస్తా అంటానని చెప్పి ఆయన చెప్పిండు అసెంబ్లీలో. అడిగిండు ఆయన అందరూ అందరు ముంగట అడిగిన దొంగతనంగా ఏం ఫోన్లోనే లేకపోతే కుళ్ళు కుతంత్రాలతో ఏం చేయలేడు కదా. ఆయనకు సమస్య వచ్చింది అది అడిగిండు. మీరు లేకున్నా సరే కూడా కొంచెం వాళ్ళకి మాకు ఏదైనా అవసరం ఉంటే అప్రూవల్ వచ్చేటట్టు చేయమని చెప్పి అడిగిండు. దానిలో దానిలో అంత తప్పేముంది?
మీరు ఎంతసేపు ఎట్లా డైవర్షన్ పాలసీ స్టార్ట్ చేయాలి, ఎట్లా బురద రాయాలి, ఇదే మీ టార్గెట్. బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టు మీరు ఎంతసేపు మీరు కళ్ళలో ఒత్తులేసుకుని చూసినది మాత్రం ఆడేం కాదు. ఆడ చాలా క్లియర్గా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళు వాళ్ళ రాజకీయం ఎట్లా నడుస్తుంది, వాళ్ళ క్యాండిడేట్లు ఎట్లున్నారు, వాళ్ళు ఇదేందనేది చాలా క్లియర్గా ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి మీరు చెప్పే అవసరం ఏం లేదు, వాళ్ళు ఎట్లున్నారు ఏందని చెప్పి. నువ్వు చెప్తానో లేకపోతే పవన్ కళ్యాణ్ గారు మారుతారో, బొండా ఉమా గారు మారుతారు అన్నది ఏం అవసరం లేదు. వాళ్ళకి తెలుసు వాళ్ళు ఎట్లుండాలి ఏందన్నది, వాళ్ళకి చాలా క్లారిటీ ఉన్నారు వాళ్ళు. మాట నువ్వు అసలు ఫస్ట్ అసలు నీకు కొంచెమన్నా సీరియస్నెస్ అనేది ఉంది? అసలు సీరియస్నెస్ ఉంటే నీ నియోజకవర్గం గురించి కానీ, మీ ఎవరైతే పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచారో వాళ్ళ నియోజకవర్గం కోసం కానీ ఏ రోజన్నా మాట్లాడినావు నువ్వు? కనీసం జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం కోసమన్నా మాట్లాడినావా నువ్వు? అన్ని గాలికి వదిలేసేయాలి, ఎప్పుడు ఎవరు ఎట్లా ఏమైనా తప్పు ఎంత మాట్లాడతారా, ఏడా దొరుకుతుందా సందని చెప్పి చూడాలి, వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేసేయాలి, పోవాలి, అంతే నీ పని. అదే నీ పని, నువ్వు అదే చేస్తున్నావు అంతే, అంతకుమించి ఏం చేస్తలేవు నువ్వు. ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు ఏం చేసినావు అంటే ఏం చేయలేదు. కాపర్ డ్యామ్కి నార్మల్ డ్యామ్కి తేడానే తెలియదు నీకు. నువ్వు ఇరిగేషన్ మినిస్టర్వి, ఏమైనా ఒక చెరువునన్నా నిర్మించినా అంటే చెరువు కూడా కట్టలేవు నువ్వు. ఏదో అదృష్టం బాగుండి గాల్లో గెలిచింది జగన్మోహన్ రెడ్డి గారు, ఆ జగన్మోహన్ రెడ్డి గారితో నువ్వు కూడా గాల్లో మినిస్టర్ అయిపోయినావు అంతే తప్ప నీకు కష్టపడి నీకు సబ్జెక్ట్ కానీ ఏమైనా ఉందా నీకు? ఇంత సబ్జెక్ట్ కానీ లేకపోతే ఒక తెలివి కానీ, ఒక అసలు ఒక ఇరిగేషన్ మినిస్టర్కి ఉండాల్సిన లక్షణాలు ఏంది, అసలు ఇరిగేషన్ అంటే ఏంది, ఏమన్నా కొంచెమన్నా ఉందా నీకు? అంతకుముందు అనిల్ కుమార్ యాదవ్ ఆయన ఎట్లా మాట్లాడతాడు, పర్సెంట్ ఆర్ పర్సెంటేజ్ ఎందుకన్నా మాట్లాడతామన్నా కడతామన్నా ఇవన్నీ ఈ డైలాగులు చెప్తే, ఈ డైలాగులు చెప్తున్నంత మాత్రం పనులు కావు. ప్రజలు చూస్తారు, మీరు చెప్పిన డైలాగులు చూసిరు, మీరు మీ బిహేవియర్ చూసారు, మీ యాటిట్యూడ్ చూసారు, అన్నీ చూసిన తర్వాతనే ఆ రెండు గీతలు ఇచ్చారు ఇట్లా పదకొండు సీట్లు అని చెప్పి. అయినా సరే బుద్ధి మారకుండా అదే పద్ధతి, గదే గదే బుద్ధి, అదే కుళ్ళు, అదే కుతంత్రాలు. మీరు అసెంబ్లీకి ఏమైనా ఉంటే పదకొండు మంది ఉన్నారు కదా, మీకు పదకొండు మంది అసెంబ్లీకి పంపారు, అసెంబ్లీలో కొట్టడమని చెప్పారు చంద్రబాబు నాయుడు గారితో, ప్రశ్నించమని చెప్పారు. మాట్లాడే బుద్ధి ఉంటే ఐదు నిమిషాలు ఇచ్చినా సరే కూడా చాలు మైకు, పాయింట్ టు పాయింట్ మాట్లాడితే ఆటోమేటిక్ అదే పెరుగుతుంది. సో నువ్వు మాట్లాడే మాటల సబ్జెక్ట్ ఉంటే అది ఎంతసేపు అని ఇస్తారు మైకు. పనికిరాని మాటలన్నీ మాట్లాడితే అవసరం ఉన్నటోళ్ళు కూడా ఉండదు మైక్ ఎవరికన్నా సరే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మంచిగా స్వర్ణాంధ్రప్రదేశ్ రూపంలో మంచిగా అభివృద్ధి చెందుతుంది. మీరు అప్రిషియేట్ చేయాలంటే అది అప్రిషియేట్ చేయరు మీరు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి కృతజ్ఞతలు చెప్పురు. వైజాగ్లో టీసీ టీసీఎస్లు, కాగ్నిజెంట్లు, ఇన్ఫోసిస్లు, డేటా సెంటరు, గూగుల్ పెద్ద పెద్ద ఏమో పాపం నానా తిప్పలు పెడితేస్తుంటారు నారా లోకేష్ గారు. మీ కంటికి అవి కనిపించవు, మీకు జరుగుతున్న అభివృద్ధి కనిపించదు. మొన్న స్కై బ్రిడ్జ్ అని చెప్పేసి మంచి గ్లాస్తో బ్రిడ్జ్ కట్టిరు, దాని గురించి ఏమైనా మాట్లాడినావా? గవి మాట్లాడవు నువ్వు. అమరావతిలో బిల్డింగ్లన్నీ కంప్లీట్ అవుతున్నాయి, అవి మాట్లాడినావా? అవి మాట్లాడవు నువ్వు. రోడ్లు మంచిగా ఉన్నాయి మాట్లాడు. ఫ్రీ బస్ ఇచ్చారంటే ఫ్రీ బస్ మంచిగా ఉందని చెప్పి అది మాట్లాడు. ఎట్లా పంచాయతీలు పెట్టాలని చూస్తావు, ఎట్లా లొల్లి పెట్టాలని చూస్తావు. ఇదే నీ మీ బుద్ధే ఇది. నువ్వే కాదు, మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న చాలామందికి ఇదే, ఎవరో ఒకరిద్దరు ఉన్నారు అంతే. Subject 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 to subject మాట్లాడి కొంచెం రాజకీయంగా తెలిసి ప్రజలతో ఎట్లుంటే నడుస్తుందని కొంచెం కామన్ సెన్స్ ఉండేటోళ్ళు.
ఇంకా నువ్వు ఆ రోజు ఆ పేరు నాని కొడాలి నాని అయితే మొత్తానికి సైలెంట్ అయిపోయిండు. కొడాలి నానికి అర్థమైంది మ్యాటర్ ఏందన్నది, నీకు ఇంకా అర్థం కాలేనట్టుంది. నీకు కూడా అర్థమైనప్పుడు నువ్వు కూడా సైలెంట్ సైలెంట్గా ఉంటావు. అప్పుడు మాట్లాడితే ఒక బ్యాచ్ చేసుకొని వస్తావు, ఈడ ఒక బ్యాచ్ చేసుకొని వచ్చి ఏదో దా గొప్ప ఏదో సాధించినట్టు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారికి ఊడిగం చేయాలంటే నీ ఇష్టం ఉన్నట్టు ఊడిగం చేయి, ఏం బాధ లేదు. అంతే తప్ప నువ్వు ఓడిపోయి కనీసం నీ పార్టీ కూడా ప్రతిపక్ష హోదా కూడా లేని పార్టీకి నువ్వు లోగో తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి లేనిపోయిన మాటలు మాట్లాడితే ఎవ్వడు ఎవడు పట్టించుకోడు, ఎవరికి అవసరం కూడా లేదు. ఈ వీడియోలో నీకు చెప్పాల్సింది ఏంటంటే నువ్వు ఎంతనో నీ రేంజ్ ఏందో అంతే మాట్లాడాలి. నువ్వు నువ్వు ఓడిపోయినా మా మాజీ మినిస్టర్వి, జస్ట్ ఎమ్మెల్యే కూడా కాదు నువ్వు. ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే కూడా కాదు. నువ్వు ఎమ్మెల్యే కానప్పుడు ఒక రాజకీయ పార్టీ నుంచి మాట్లాడినప్పుడు ఏం మాట్లాడాలో అంతే మాట్లాడాలి. నువ్వు గట్టిగా మాట్లాడి ఇట్లా నేను ఏదన్నా మాట్లాడతా అని అంటే కుదరదు. అట్లా ఓ కోతు కొబ్బరి చెప్పు దొరికినట్టు ఇంత ఏదో దొరికితే చాలు అంతే, దాన్ని తీసుకొని ఓ పెద్ద రాధాంతకం చేస్తావు వచ్చి. ఇప్పటికైనా సరే రోజు జనరేషన్ మారుతుంది, యూత్ మారుతుంది, నాయకులు మారుతారు. కొంచెమైనా సరే నెత్తి పెట్టి ఆలోచించారా ఏం మాట్లాడుతున్నావు, దేనికి మాట్లాడుతున్నావు? మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవడు పట్టించుకోడు నీ ప్రెస్ మీట్, తెలుసా నీకు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవడు పట్టించుకోడు. అసలు నువ్వు ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అట్లా అయిందంటావు, పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ఆయనకి టై ఆయన టైం ఏంటి బోండా ఉమా గారికి అని చెప్పి నువ్వు చెప్తే పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే అవసరం పవన్ కళ్యాణ్ గారికి లేదు. అర్థమవుతుందా? పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, బోండా ఉమా గారికి తెలుసు, వాళ్ళు ఎట్లా వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవాలో. వాళ్ళందరూ ఒక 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 గవర్నమెంట్ ఉన్నారు. వాళ్ళు వాళ్ళు లోపల లోపల ఎప్పుడు మాట్లాడుకోవాలో ఏడు మాట్లాడుకోవాలో తెలుసు. సమస్య పబ్లిక్ అర్థం కావాలని చెప్పి వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడారు. మీలా లోపల లోపల మాట్లాడుకొని పదకొండు సీట్లకు పోవాలని లేదు ఎవరికి కూడా. మీరు మారితే మీకు ఒక మర్యాద ఉంటుంది, పెద్ద మనిషికి ఒక గౌరవం ఉంటుంది. లేదు నేను మారను, గివే చిల్లర మాటలు మాట్లాడతా, గివే పంచాయతీలు మాట్లాడతా అంటే ఇగో ఇట్లనే జనాలు చూసి నవ్వుకుంటారు అంతే. బయట కూటమి టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళు కాదు, మీ వాళ్ళే చూసి నవ్వుకుంటారు. మీది ఒకసారి రివ్యూ తీసుకోండి, ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే బయట మన press meet press meet talk ఏంద్రా అని చెప్పేసి మీరు రివ్యూ తీసుకురనుకో అంబటి రాంబాబు గారు, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది మీ మీ ఫీడ్బ్యాక్ ఏందనేది, మీ కాన్సెప్ట్ ఏందన్నది. ఇంకొకసారి ఇట్లా నోరు వేసుకొని వచ్చి ప్రెస్ మీట్లో పడితే ఉపయోగం ఉండదు. అర్థమవుతుందా? వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.